ఫోన్ ఎగిరిపోతుంది వద్దురా.
స్టార్ట్ చేయండి.
ఓకే ఓకే
చెప్పు, చెప్పండి. హాయ్ శేషు.
అత్త గిరిబండి.
ఆ, హాయ్ చెప్పు.
Hi friends.
Rishi.
Rishi.
పట్టుకుంటే మళ్ళీ హాయ్ చెప్తాను ఫ్రెండ్స్.
రిషి.
హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే కనుక వైజాగ్ జలకన్య exhibition two thousand twenty five చూడటానికి వచ్చేసామండి. ఈ exhibition అయితే కనుక చూడటానికి చాలా బాగుంది. ఈ హాలిడేస్లో మీరు కనుక ప్లాన్ చేస్తే వైజాగ్ వెళ్తే కనుక కంపల్సరిగా ఈ exhibition విజిట్ చేయండి. చాలా బాగుందండి. పిల్లలకి ఆడుకోవడానికి చాలా టైప్స్ ఆఫ్ గేమ్స్, పిల్లలకి మాత్రమే కాదు పెద్దవాళ్ళకి కావచ్చు, ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి, ఎంటర్టైనింగ్ గేమ్స్. అండ్ ఫుడ్ కూడా బాగుంటుంది. అండ్ చాలా టాయ్స్. అండ్ జలకన్యలు అయితే కనుక ఈ ఎగ్జిబిషన్లో సెంటర్ ఆఫ్ పాయింట్ అండి జలకన్యలు. ఈ exhibition చూడడానికి వెళ్తే వన్ పర్సెంటేజ్ కూడా మనకు బోరింగ్ అనిపించదండి. అండ్ ఇంకా ఈ జలకన్యల exhibition అనేది ఇంకొక వన్ మంత్ వరకు ఉండొచ్చు మోస్ట్లీ, అంతే. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఈలోగా వెళ్ళి చూసేయండి, చాలా బాగుంటుంది. అండ్ exhibition లోపల కూడా మీరు ఎవ్రీథింగ్ చూడటానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ప్రతిదీ వన్ పర్సంటేజ్ కూడా మనకు బోరింగ్ అనిపించదు అనమాట. కిడ్స్ అయితే కనుక ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతారు, ఏ గేమ్ ఆడాలి, అసలు ఏం చూడాలి, ఏంటి అటా ఇటా, కార్ గేమా లేదా బైక్ రైడింగా ఏంటా, ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతారండి. చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది ఈ exhibition అనేది. మేమైతే కనుక మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళాం, చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో వన్ పర్సెంటేజ్ కూడా మాకు బోరింగ్ అనిపించలేదు. సో ఈ జలకన్యలు అయితే కనుక చాలా యాక్టివ్గా ఉన్నారు. అండ్ పిల్లలకి కూడా ఒక నాలెడ్జ్ కదా, సో జలకన్యలు ఎలా ఉంటారు ఏంటి అనేది రియల్గా చూసేటప్పటికి ఒక real exciting feeling and something వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మెర్మేడ్స్ ఎలా ఉంటారు ఏంటి అనేది పిల్లలకు కూడా. సో ఇప్పుడైతే కనుక exhibition లోపలికి ఎంటర్ అయిపోదాం, వచ్చేయండి. సో మనకి అమ్మాయిలం కాబట్టి మనం ఫస్ట్గా ప్రిఫర్ చేసేది మేకప్ కిట్ ఇవన్నీ. నేనైతే కనుక exhibition లోపలికి ఎంటర్ అయిపోయాను, ఆల్ థింగ్స్ చూస్తున్నాను ఏంటా అనేది. సో ప్రతి ఒక్క షాప్లో ప్రతి ఒక్క థింగ్. అండ్ మీరు షాప్స్లో ఇన్ కేస్ వెళ్తే గనక ఏదైనా కొనాలి అనుకుంటే కొనుక్కోవచ్చండి, ప్రతిదీ రీజనబుల్ కాస్ట్నే. సో హ్యాపీగా కొనేసుకోవచ్చు. అండ్ పిల్లలకి పెద్దవాళ్ళకి ఈ టైప్స్ గేమ్స్ అయితే కనుక భలే ఉంటాయి. అండ్ నెక్స్ట్ స్నాక్స్ అయితే కనుక తింటున్నాం. స్నాక్స్ నాకు అంత టేస్టీగా అయితే అనిపించలేదు. సో స్నాక్స్ అయితే కనుక మోస్ట్లీ అవాయిడ్ చేయండి. నెక్స్ట్ exhibition అయితే కనుక ఓవరాల్గా ఎలా ఉంటుందండి, ప్రతి గేము వన్ పర్సంటేజ్ కూడా మీకు బోరింగ్ అనిపించదు. నెక్స్ట్ రింగ్స్ గేమ్ అనేది, ఇంకా బాల్ గేమ్ అండ్ ఎవ్రీథింగ్ అనమాట. మేము కూడా ప్రతిదీ ట్రై చేసాం, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. రింగ్స్ గేమ్ కూడా భలే ఉంది కదా, ఒక్కొక్కరికి చాలా ఎంటర్టైనింగ్గా అనిపించింది. వన్ పర్సంటేజ్ కూడా బోర్ అనిపించలేదు. సో నెక్స్ట్ వస్తే కనుక ఎగ్జిబిషన్లో ఇలా ఈ టైప్స్ ఆఫ్ గేమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. విషయ అయితే కార్ గేమ్ ఆడుతుంది. సో ప్రతిదీ చాలా బాగుంది. నెక్స్ట్ కాశ్మీర్ సిటీ. ఈ కాశ్మీర్ సిటీ అయితే కనుక ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పి పెట్టారు కదా, ఫ్రీ కాదు కదా, టికెట్ తీసుకున్నా సరే మనం కంపల్సరీగా వెళ్తాం. అండ్ అమౌంట్ వేస్ట్ అయ్యిందేమో అని కూడా అనుకోం. లోపల అంతా ఓవరాల్గా సెట్టింగ్ మొత్తం బాగుందన్నమాట. ఈ కాశ్మీర్ సిటీ కాశ్మీర్ సిటీ ఈ సెట్టింగ్లో నాకు నచ్చింది ఏంటి అంటే స్నో ఎఫెక్ట్ అనమాట. స్నో ఏదో స్నో వరల్డ్ ఉంది అని చెప్పి అనేటప్పటికి వెళ్ళి చూస్తే అక్కడ జస్ట్ ఒక స్ప్రేతో స్నో చేస్తున్నారు అంతే. అక్కడ ఒక హౌస్ కనిపిస్తుంది చూసారు కదా, సో అక్కడ ఒక జస్ట్ స్ప్రే అంతే, అంతకుమించి ఇంకేం లేదు. జస్ట్ అందరితో పాటు మనం కూడా వెళ్ళి ఫోటో తీసుకోవడమే, ఇంకా గుంపులో గోవింద అంతే. జస్ట్ ఏదో అలా ఫోటో ఫోజులు, వీడియోలు, జస్ట్ ఒక మెమొరీగా ఉంటుంది కదా, జస్ట్ అంతే తప్ప కానీ అంత ఏం లేదు. బట్ ఓవరాల్గా చాలా బాగుందండి. ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ సెట్టింగ్ అండ్ ఓవరాల్గా అంతా చాలా బాగా సెట్ చేశారు ఈ కాశ్మీర్ సిటీని అయితే, భలేగా సెట్ చేశారండి. నెక్స్ట్ ఇక్కడ ఈ హౌసెస్ అండ్ ఓవరాల్గా లోపటైతే చాలా కూల్గా ఉంది. కాశ్మీరు అనేటప్పటికి బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరూ. ఎలా వచ్చి ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఎవ్వరూ అసలు ఫీల్ అవ్వరు వచ్చి అయ్యో టైం వేస్ట్ చేసామే అని ఎవ్వరూ ఫీల్ అవ్వరండి. వెళ్తే గనక కంపల్సరీగా చాలా బాగుందని చెప్పి అనుకుంటారు. అండ్ ఆర్టిఫిషియల్ లవర్స్ ఎవరైనా ఉంటే గనక అలా స్పెండ్ చేస్తూనే ఉంటారు ఇక్కడ. చాలా బాగా అనిపిస్తుంది ప్రతిదీ. అండ్ ఈ exhibition వచ్చేసేమో ఏఏ గ్రౌండ్లో జరుగుతుంది. సో వెళ్ళాలి అనుకుంటే కనుక కంపల్సరీగా వెళ్ళి చూసేయండి. వన్ పర్సంటేజ్ కూడా మీకు బోరింగ్ అనిపించదు. సో నేనైతే కనుక ఫొటోస్ అండ్ వీడియోస్ చాలా వరకు మెమరీగా ఉంచుకుందామని చెప్పి తీసుకున్నానండి. స్నో వరల్డ్ ఒకటే మీకు డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంది, రిమైనింగ్ అంతా చాలా బాగా అనిపిస్తుందండి. ఎక్కడ మీకు బోరింగ్ అనిపించదు, టైం వేస్ట్ అనిపించదు, మనీ వేస్ట్ అని కూడా అనిపించదు. సో వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి చూసేయండి. అండ్ ఇక్కడ వరకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అండ్ ఈ కాశ్మీర్ సిటీ కూడా చాలా బాగా అనిపించింది. సో కాశ్మీర్ సిటీ అయితే కనుక కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చేసాం. రోలర్ కోస్టర్ అని చెప్పి ఈ గేమ్ని మా జై ట్రై చేస్తున్నాడండి. త్రీ డీ యానిమేషన్తో ఉంటుంది ఈ గేమ్. చూడడానికి చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది పిల్లలు అయితే కొంచెం భయపడతారు. సో అది మీరు అబ్జర్వ్ చేసి ఎవరైనా సరే ఆ గేమ్ ట్రై చేస్తే కిడ్స్ అనేవాళ్ళు మధ్యలో ఆపేయడానికే ట్రై చేయండి. మోస్ట్లీ భయపడిపోతారు చాలా వరకు పిల్లలైతే కనుక. కానీ చాలా బాగుంటుంది, రియల్ ఎఫెక్ట్ అన్నమాట. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే హ్యాపీగానే ఫీల్ అవుతారు. బట్ అది రియల్గా మనం ఇన్వాల్వ్ అయిపోయామేమో అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో పిల్లలైతే కనుక కంపల్సరీగా భయపడిపోతారు. ఈ exhibition ఎవరైనా వెళ్తే కనుక కంపల్సరీగా ఈ గేమ్ ఆడటానికి ట్రై చేయండి. పెట్స్ లాగా అలా ఇస్తారు కళ్ళకు పెట్టుకోవడానికి. మనం అలా పెట్టుకొని చూస్తే కనుక గేమ్‌ని ఆడొచ్చనమాట. సో, మనమే రియల్‌గా ఆ గేమ్‌లో ఉన్నట్టుగా, బా ఆడుతున్నట్టుగా చాలా బా అనిపిస్తుంది. చాలా ఎక్సైటింగ్‌గా, ఇంట్రెస్టింగ్‌గా. సో, గేమ్‌లో అలా ఇన్వాల్వ్ అయిపోతాం. ఇంకా ఆ గేమ్‌లో అక్కడ ఉన్నామేమో, ఆ గేమ్‌ని మనం ఆడుతున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుందనమాట. చాలా ఎంటర్‌టైనింగ్‌గా ఉంటుంది. నేనైతే గనక ఈ గేమ్ ట్రై చేశానండి. ఆడాను కూడా. సో, మా జై చాలా బా ఎంజాయ్ చేస్తున్నాడంట. చాలా బావుంది గేమ్ అని చెప్పి అన్నాడనమాట. ఈ గేమ్ అయితే గనక చాలా బావుందండి. నెక్స్ట్ వచ్చేసి మా అన్నయ్య కూడా ట్రై చేశారు. ఎవ్వరు ఈ గేమ్ ఆడినా సరే చాలా బావుంది. పర్ఫెక్ట్ గేమ్. ఎవరైనా సరే చూడొచ్చు అని చెప్పి అంటారండి. అంత బావుంటుంది. నేను కూడా ఆడాను. హ్మ్. సో, చాలా ఎక్సైటింగ్‌గా అనిపించిందనమాట. కంప్లీట్‌గా ఆ గేమ్‌లో అలా ఇన్వాల్వ్ అయిపోతాం. ఇంక బయట ఏం జరుగుతుంది, ఏంటనేది మనకి ఇంకేం తెలీదనమాట. ఇంక ఎంత సౌండ్ చేసినా, ఏం చేసినా, ఇంకా ఎంతగా డిస్టర్బ్ చేస్తున్నా సరే ఇంకా అనవసరం. ఆ గేమ్‌లో కంప్లీట్‌గా మనం ఇన్వాల్వ్ అయిపోతామనమాట. మా హస్బెండ్ అయితే చాలా డిస్టర్బ్ చేస్తున్నారు ఆయన గాని, ఇంకా అసల పట్టించుకోమనమాట ఆ గేమ్‌లో ఉంటే. ఇంకా అలా కంప్లీట్‌గా ఇన్వాల్వ్ అయిపోతాం. ఈ exhibitionకి వెళ్తే గనక మీరు కన్ఫామ్‌గా మనం చూడాల్సిన గేమ్ అండి అది. సో, నాకైతే గనక చాలా బా నచ్చింది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసేమో, సో, ఇంకా అలా ఎదరికి వెళ్ళి అలా చూస్తే గనక ప్రతీదీ బావుంటుంది. జెయింట్ వీల్ కావచ్చు, ఇలా బైక్ ఆహ్, రైడింగ్ కావచ్చు, ప్రతీదీ అనమాట. చాలా ఎంటర్‌టైనింగ్‌గా ఉంది ఇక్కడ గేమ్స్ అయితే గనక. ఇంకా పిల్లలైతే గనక కన్‌ఫ్యూజ్ అయిపోతారు. ఆ! బైకు, నెక్స్ట్ కారు, ఆ! అమ్మ నెక్స్ట్ జెయింట్ వీల్ ఇంక అంతే అలానే <chuckles> కన్‌ఫ్యూజింగ్ ఇంకా వాళ్ళకి. ఆ! ఇది ఆడతానమ్మా, అది ఆడతానమ్మా ఇంకా అని చెప్పి. ఇంకా ఎక్కడ బోరింగ్ అనిపించదనమాట. సో, మేమైతే గనక చాలా బా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే కన్ఫామ్‌గా వెళ్ళొచ్చు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఎంట్రన్స్ టికెట్ అయితే వన్ ఫిఫ్టీనే రీజనబుల్‌గా అనిపించింది. ఇంకా లోపట కూడా గేమ్స్ కావచ్చు, ఇంకా ఆల్ ఓవర్ మీరు ఏమైనా థింగ్స్ కొనుక్కోవాలన్నా ప్రతిదీ రీజనబుల్‌గానే ఉంటుందండి. సో, ఎక్కువ కాస్ట్ అయితే గనక కాదు. అండ్ నాకు కాశ్మీరీ సిటీ కూడా చాలా అసలు ఎంజాయ్ చేసాం. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ ట్రిప్ని అయితే గనక. వైజాగ్ జలకన్యలు ఈ exhibition అయితే గనక చాలా బాగుందండి. ఈ ట్రిప్ చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.